Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi సందీప్ని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఆపేస్తుంది. ఏయ్, నా కొడుకును కొట్టావంటే మాట మర్యాద తక్కదు, మాట్లాడితే చాలు నా కొడుకు మీద చెయ్యి ఎత్తుతావేంటి, అసలు నువ్వెవరువు అని చెప్పి గట్టిగా అడుగుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. నేనా నీ కొడుకు పెళ్ళాన్ని అంటది. ఎవడు నా కొడుకు? అసలు వాడు సవతి కొడుకు, నా కొడుకే కాదు. నేను ఎప్పుడూ నా కొడుకు కింద భావించలేదు. నా అవసరాలు తీర్చడం కోసమే నేను ఇప్పటి వరకు వాడిని భరించాను అని చెప్పేసి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సీతాకాంత్ అంటాడనమాట, అమ్మ నువ్వు నీకు నేను ఇష్టం లేకపోయినా నువ్వంటే నాకు ఇప్పటికీ ఇష్టము ప్రేమ ఉందమ్మ, నేను ఎప్పుడు నేను దైవంగానే భావిస్తాను అని అంటాడు సీతాకాంత్. ఏయ్, ఇంకాస్త మాటకి నువ్వు అమ్మ అమ్మ అని పిలవకు, నువ్వు అమ్మ అమ్మ అని పిలిచినప్పుడల్లా నా ఒంటి మీద జర్రులు తేళ్లు పాకినట్టుంటుంది, ఇంక ఇక్కడి నుంచి నువ్వు అమ్మ అమ్మ అని పిలిచావంటే మాట మర్యాద తక్కదు అని అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటండి మీకు అసలు కొంతైనా ఇది లేదా? వాళ్ళు మిమ్మల్ని అంత చీప్గా మాట్లాడుతుంది మీ గురించి, మీరంటే ఇష్టం లేదు, మీరు సవతి కొడుకు అని పదే పదే అంటున్నా ఎందుకండి ఇంకా అమ్మ అని చెప్పి ఇంకా ప్రేమను చూపిస్తారు, ఇంకా మీరు మారరా అని చెప్పేసి రామలక్ష్మి సీతాకాంత్ని అంటది. ఈలోపు రామలక్ష్మి అంటది, నువ్వు అసలు తల్లివేనా, నీలాంటి, మళ్ళీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారిని అంటది, నువ్వు తల్లివేనా, నీలాంటి తల్లి సమాజానికే కళాంకితం అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఏయ్, నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నేను బయటికి గెంటేస్తాను, జుత్తిచ్చుకుని బయటికి గెంటేస్తాను, ఏమనుకుంటున్నావో, ఇదంతా ఇప్పుడు నా చేతిలో ఉంది, ఈ ఆస్తి నా గుప్పిట్లో ఉంది, ఏంటో నువ్వేదో చెప్పేస్తే ఇదివరకులాగా నువ్వేదో చెప్పేస్తే చెల్లుతుందని అనుకుంటున్నావేమో, అంత సీన్ ఏమీ లేదు, ఇప్పుడు నా గుప్పిట్లో ఉంది, నేనేం చెప్తే అది నువ్వు వినాలి, ఇప్పుడు నిన్ను నేను గెంటేస్తాను, మీ ఇద్దరిని బయటకు గెంటేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, నువ్వు గెంటక్కర్లేదమ్మా, మేమే వెళ్ళిపోతున్నాం ఈ ఇంటి నుండి అంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే శ్రీవల్లి పీడ పోతుంది, ఇంకా మేము అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అని అంటది శ్రీవల్లి. అప్పుడు శ్రీవల్లి వైపు చూస్తాడు సందీప్. ఆ పీడ వదిలిపోతుంది, సిగ్గులేదా, నా భర్త సంపాదించిన ఆస్తిని మీ ఆస్తిలాగా ఫీల్ అయిపోతున్నారు అని చెప్పేసి అంటే రామలక్ష్మి ఇంకేం వద్దు రా వెళ్ళిపోదాం అని చెప్పి రామలక్ష్మి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈలోపు సిరి వస్తుంది. అన్నయ్య నువ్వు వెళ్ళొద్దు అన్నయ్య. అప్పుడు అంటదనమాట సిరి, ఏంటి ఈ ఆస్తి కోసం మీరు ఇంత ఇలాగ ప్రవర్తిస్తున్నారా, దేవుళ్ళంటే అన్నయ్యని వదిన్ని బయటికి గెంటేస్తానని చెప్తున్నావా, నీకు నోరు ఎలాగొచ్చిందమ్మా, అసలు నువ్వు అమ్మవేనా, నీకు అసలు నీకు ఏమైందమ్మా, ఇంత దురాలోచన ఎందుకు వచ్చింది నీకు, అన్నయ్యకి చిన్న దెబ్బ తగిలితేనే తల్లడిల్లిపోయే నువ్వు ఎందుకమ్మా ఇలాగా బిహేవ్ చేస్తున్నావంటే, నేను అదంతా నటన, నా అవసరాల గురించి నా అవసరాలు తీర్చుకోవటం గురించి అలా నటించాను, ఇంకా నటించే ఓపిక నాకు లేదు, అందుకనే ఇంకా నేను ఈరోజు ఓపెన్ అయిపోయాను అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సిరి అంటది, అన్నయ్య నేను వీళ్ళ దగ్గర ఉన్నాను అన్నయ్య, నేను మీ దగ్గరే ఉంటాను అన్నయ్య, నేను మీతో పాటు వచ్చేస్తాను అని అంటది సిరి. వద్దమ్మా, నువ్వు హ్యాపీగా నువ్వు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఆస్తి నీకు ఒక భాగం రాసేసానమ్మా, నువ్వు హ్యాపీగా ఉండు అని అంటే, లేదన్నయ్య నేను లేదన్నయ్య ప్లీజ్ నేను మీ కూడా వచ్చేస్తానంటే, నువ్వు మా కూడా వస్తాను అని అంటే నా మీద ఒట్టే అని చెప్పేసి ఒట్టేసుకుంటాడు. ఇంకేం చేయలేక అలాగుండిపోతుంది సిరి. అప్పుడు వెళ్తా వెళ్తా అప్పుడు ఇంటి నుంచి నువ్వు జాగ్రత్త అమ్మ, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఇంటి నుంచి వెళ్ళే ముందు అప్పుడు సీతాకాంత్ అంటాడనమాట వాళ్ళ అమ్మతోటి, వాళ్ళ తమ్ముడితోటి, నేను సొంతంగా సంపాదించానురా, సొంతంగా సంపాదించినప్పుడు ఉండే తృప్తి ఈ తేరగా వచ్చింది అనుభవించినప్పుడు తృప్తి ఉండదురా. సరే ఇంకెక్కడి నుంచి నువ్వు అమ్మను జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా చూసుకోకపోతే అప్పుడు నీ పని చెప్తానని చెప్పి తమ్ముడికి వార్నింగ్ ఇస్తాడు. అలాగే నువ్వు నా చెల్లి అంటే నాకు చాలా ప్రాణం, నా చెల్లి నిన్ను ప్రేమించింది, నా చెల్లి జీవితం బాగుండాలి అని నువ్వు దేనికి పనికి రాకపోయినా సరే నీకు బోల్డు డబ్బులు పెట్టి నేను వ్యాపారం పెట్టించాను ధన, మీరిద్దరూ చేసిన అప్పులు కూడా నేనే తీర్చాను, నా చెల్లిని సరిగ్గా చూసుకోకపోతే అప్పుడు నీ పని చెప్తానని చెప్పి ధనకు వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఫైనల్గా వాళ్ళ అమ్మతో చెప్తాడు, అమ్మ ఇప్పటికీ చెప్తున్నాను, నువ్వు నాకు ఇప్పటికీ దైవమే, నీకు ఏ కష్టం వచ్చినా, నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు, నా దగ్గరికి రా, నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతారు సీతాకాంత రామలక్ష్మి. ఆ ఇంట్లో నుండి వెళుతుంటే చాలా బాధపడతారు. ఇల్లు చూసుకుంటాడు పాపం, అన్నీ చూసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు రామలక్ష్మితో అనుకుంటూ ఉంటాడనమాట, ఈ కుటుంబం నాది అనుకున్నాను కానీ వాళ్ళే నన్ను వద్దు అని అనుకుంటున్నారు రామలక్ష్మి, అదే నాకు చాలా బాధగా ఉంది అని పాపం చెప్తూ ఉంటాడనమాట సీతాకాంత్. ఈలోపు కట్ చేస్తే ఈ చెప్తూ ఉంటాడు, నేను ఉండండి ఇంట్లో ఒకటి మర్చిపోయాను, అది తెచ్చుకుని వస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. ఈలోపు సిరి అంటూ ఉంటుంది అనమాట వాళ్ళ అమ్మని, ఏంటమ్మా ఈ ఆస్తి కోసం అన్నయ్యని వదిన్ని బయట పంపించేస్తున్నావా అంటే, నీకు బంధాల కన్నా నీకు డబ్బు కన్నా నీకు డబ్బే, బంధాల కన్నా డబ్బే ఎక్కువ, అందుకనే ఈరోజు నువ్వు అన్నయ్యని వదిన్ని బయట పంపేశావు, నీకు డబ్బే ముఖ్యం, బంధాలంటే ముఖ్యం లేదు, అందుకనే నిన్ను అమ్మ అని పిలవాలన్నా కూడా నాకు చాలా అసహ్యం వేసుకొస్తుంది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి, నువ్వు నన్ను కాకుండా నా వెనకాలన్న ఆస్తి గురించి నువ్వు నన్ను ప్రేమించావు అనే విషయం తెలిసినప్పుడు నాకు నువ్వన్నా కూడా అసహ్యం వేసింది, నేను ఆ రోజే వదిలేవలసింది నిన్ను అని చెప్పి ఛీ అని చెప్పి ఇంకా అలా అనేసి అక్కడి నుండి పైకి వెళ్ళిపోద్ది. కానీ రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి కూతురు కన్నా కూడా కొడుకు సందీప్ అంటేనే ఇష్టం. కూతురును కూడా ఎప్పుడూ అంత శ్రద్ధగా చూసింది లేదు, అంత పట్టించుకునేది లేదు. మొత్తం కూతురునంతా కూడా సీతాకాంతే చూసుకునేవాడు పాపం. సీతాకాంత్ వాళ్ళ ఆవిడే చూసుకునేవారు. కానీ ఎప్పుడు తల్లిగా ఆ కూతురికి ఎప్పుడూ చేయలేదు. ఎంతసేపు ఆ సందీప్ అంటేనే ఇష్టం అనమాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు పైకి వెళ్ళిపోతూ ఉంటుంది సిరి. ఈ లోపు మళ్ళీ రామలక్ష్మి వస్తుంది. ఏంటి నన్ను మా ఆయన్ని బయటికి గెంటేశాను అని చెప్పి సంతోషం పడుతున్నారా? ఇంకా చిటికలేసి ఈ సంతోషం ఎన్నాళ్ళో కొన్నాళ్లే, నువ్వేదో అనుకుంటున్నావు, నీ కొడుకు ఏదో చేసేస్తాడు అనుకుంటున్నావు, ఇది 10 రోజుల్లో నీ కొడుకు ఈ ఆస్తిని అంతా ఆర్తకర్పూరం చేసేస్తాడు. అప్పుడు మిమ్మల్ని ఇద్దరిని మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తాడు. అప్పుడు చచ్చినట్టు మీరు మా దగ్గరికే రావాలి. ఈడున్నాడా నా తమ్ముడు ధన ఉన్నాడా, ఈడు నమ్మినోళ్ళనే ఇంటికి చేరదీసేవాళ్ళనే మోసం చేశాడు, ఇలాంటోడు నీకు అల్లుడయ్యాడు. ఈ నీ అల్లుడు నీ కొడుకు నిన్ను మొత్తానికి ఈ డబ్బంతా జలసాలకు వాడేసుకుని నిన్ను రోడ్డు మీద వదులుతారని అంటే నేనెందుకు రోడ్డు మీదకి వస్తాను, ఈ ఆస్తి అంతా ఉంది కదా అని అంటది. అదే ఈ ఆస్తి మా ఆయన సంపాదించిన కష్టార్జితం, అందుకని దాని గురించి నువ్వు మర్చిపోయి ఇదేదో నీ కొడుకు నీ కడుపును పుట్టిన కొడుకే సంపాదించినట్టు ఫీల్ అయిపోతున్నావు చూడు, నువ్వు ఎప్పటికైనా రోడ్డు మీదకి వస్తావు అని అంటది. అప్పుడు శ్రీవల్లి మా అత్తగారు ఎందుకు వస్తుంది, ఈ ఆస్తి ఉంది కదా, మా అత్తయ్య గారిని బాగానే చూసుకుంటాం అంటది శ్రీవల్లి. అదే చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, నేను వెళ్ళాల్సిన పని, నేను బయటికి వెళ్ళాల్సిన రోడ్డు మీద నిలబడాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు ఈ ఆస్తి అంతా నా గుప్పిట్లో ఉంది అనేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది. సరే చూద్ది కానీ ఇప్పుడే చెప్తున్నాను చూడు, ఈ ఆస్తి అంతా అయిపోయిన తర్వాత నేను నా మొగుడు కష్టపడి మేము మళ్ళీ సంపాదించుకుంటాం ఆస్తి. ఈ ఆస్తి అంతా పోయి నువ్వు నడి రోడ్డు మీద రాకపోతే నా పేరు రామలక్ష్మే కాదు, నేను కూడా అలాగే చేస్తాను, మీరందరు రోడ్డు మీదకి వచ్చేటట్టే నేను చేస్తాను అని అత్తగారి మీద సవాలు విసురుతూ ఉంటుంది. అంటే అక్కడ అత్తగారు కోడలు ఒకరికొకరు సవాళ్ళు విసురుకుంటారు. అంటే అత్తగారు అంటదనమాట, చూడు మీరు ఎలా బతుకుతారో చూస్తాను, మిమ్మల్ని మీరు కూడా నా దగ్గరికే రావాలి, నా దగ్గరికే రావాలి, మీరు బతకలేక మళ్ళీ చివరికి నా దగ్గరికే వస్తారు అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటదనమాట. అంటే అత్త కోడలు ఒకరికొకరు సవాళ్ళు విసురుకుంటూ ఉంటారు. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు.